అని చెప్పని నన్ను నువ్వు ధ్యాస పెట్టుకోవు, బంగారు అని చెప్పని మళ్ళీ మళ్ళీ ధ్యాస చేసుకో తల్లి అని చెప్పని, గెలవక ముందే నేను ముందే యథార్థంగా ఉండు తల్లి, ఏడవకు తల్లి అని చెప్పని అమ్మకి చెప్పిన. ధ్యాస ఉందా తల్లి? ధ్యాస ఉందా? పక్క చెప్పిన మాట 100%. ఎందుకంటే మేమంతా తిక్కోళ్ళం కాము, అంత ప్రజలు అమాయకులంతా కాము. మాకు MPTC పదవులు ఉన్నాము, జెడ్పీటీసీలు ఉన్నారు, కౌన్సిలర్ అందరూ ఉన్నారు కదా. అంత అమాయకులాగా మేము డబ్బులు తమ్మబోయినా ఓటు కింద ఉల్టా పడ్డది అనుకో, మేము బతికి కూడా లాభం లేదు, తెలంగాణ బతికి లాభం లేదు, మా ఆయన బతికి లాభం లేదు, కేసీఆర్ కూడా బతికి లాభం లేదు అని చెప్తాను. ఇది మాత్రం నిజం. ఒక్కటే మాట నాది, ఎక్కువ మాట్లాడితే మా ఆయన తిడతాడు. అయితే ఇక్కడ ఒక్కటే సమస్య, ఇక్కడ ధర్మం ఎప్పుడైనా కానీ కాపాడుతుంది. మనం ధర్మం దిక్కు ఉండాలి, మన గుర్తు మాత్రం ధర్మం దిక్కే ఉంటే ఖచ్చితంగా కాపాడుతుంది. చంద్రబాబు నాయుడు కూడా ధర్మమే కాపాడింది, అంత తీసుకుపోయి పెడితే కూడా. ఈ అంత దుష్ట శక్తులు నాలుగు రేవంత్ రెడ్డి నాలుగు మాటలు మాట్లాడతారు, అన్ని కథలు కథలు చెప్పిన అందరికీ తెలుసు. కథలు తెలుగులోకి ఏం లేదు, మామూలు కథలు కాదు. అది అదృష్టానికి కలిగింది. కానీ నీవు మాత్రం ఎప్పుడు భయపడకు, నీ జాడలే నువ్వు వచ్చినావు. నువ్వు ఆయన ఏడుస్తుంటే నాకు చాలా బాధ అనిపించింది. అబ్బా నేను ఏడ్చిన స్వామి వీళ్ళని చూసి, నిజం చెప్తున్నా కానీ చాలా బాధపడ్డా. ప్రతి ఒక్కరు ఏడ్చారు, భలే బాధపడ్డా. నేను ఒక్కటే కోరుకుంటున్నా, ఇప్పటికీ కార్యకర్తలను మాత్రం దయచేసి కష్టపడుతున్నాను. మా ఊళ్ళే మనది ఎప్పుడు కానీ 600, ఇప్పుడు నా ఊళ్ళో 2000 ఓట్లు ఉండవనుకో, మా ఆయనకు మళ్ళీ సభాముఖంలో మళ్ళీ దాసి చెప్తా, కాలు ముక్తా. 600 500 ఓట్లు మనవి కావన్నా వాళ్ళకి చేయొద్దు. ఎన్ని లక్షలు ఇచ్చినా లాభం లేదన్నా. మన బేసు మనం కరెక్ట్ పెట్టుకుందామని చెప్తా. మన 1300 కాడికి పెట్టుకున్నాం, ఆ 700 కొడుకులు తప్పు నా కొడుకులు 3 పార్టీలు తిరుగుతారు వాళ్ళు. దయచేసి ఇది ఒక్కటన్నా, ఇది ఒక్కటి గుర్తుపెట్టుకున్నా, మన బేసు మనకు 2000 ఓట్ల 1300 ఓట్లు పెట్టుకుంటే చాలన్నా. 1300కు మందికి మేలు చేద్దాం, కార్యకర్తలు కష్టపడలను కాపాడుకుందాం. అద్దా మనాకుడు వస్తే ఊళ్ళే కులానికి ఇద్దరిని ముగ్గురిని పెట్టుకోవాలా, నువ్వు ఫోన్ పెట్టుకోవాలా, దొరవన్న సచ్చేంత వరకు నేనే ఉంటావు ఎమ్మెల్యే. ఇది మాత్రం పక్కా. ఒకటే వెంకటాయ అంటే కాదు, కులానికి ఇద్దరు ముగ్గురు పెట్టుకోవాలి అని చెప్పని నేను నిజంగా సభాముఖంలో అందరూ చెప్తున్నా. వేదిక పెద్దలు అలంకరించిన పెద్దలు ఇద్దరికి మాత్రం అమ్మలకు చాలా ఆనందం అనిపిస్తుంది. చూడు ఎంత ఆనందం అనిపిస్తుంది భగవంతుని దయ వల్ల. ఇంకోటి ఈ గుర్తు చూసిన ఎప్పుడు కలర్, ఈ కలర్ ఏదైనా ఉంది ఏమన్నా కలర్ ఇది. భగవంతుడు మనం ఎప్పుడు పైకే ఉండాలని చూస్తాం, మనం ఎప్పుడు తప్పు చేయలే. మన పిల్లలకి 2-3 తప్పులు చేస్తాం సహజమే, అది కామనే. కానీ అందరు పబ్లిక్ మనం అందరు పెద్ద పెద్దోళ్ళు అంతా కలిసి ఆ పూటకు వచ్చి యాక్షన్ చేసి గుర్తుపడతలేడు మా ఆయన. పెద్ద పెద్దోళ్ళు పదవుల కొరకు వచ్చి డబ్బులు సంపాదించుకొని పోవాలనేది గుర్తుపడతాడు. కిందులను గుర్తుపట్టుకోవాలని కదా ఒకటి, కింద కాదు నీ కొరకు చచ్చిపోవడం గుర్తుపట్టుకా. మా బాధలంతా అదే చెప్తున్నా, మనసు కూడా చెప్తున్నా చూడాలి. కింద వాళ్ళు ఎవరు పాపం లేనిది అని ఇప్పుడు ఉండరు. వెంకటాయ అమ్మడు ఒక 4-5 మంది కట్టులు ఉండరు, మనం కాపాడుకుందాం. వెంకటాయ ఒక్కడు వద్దు, వెంకటాయ కొడద్దు, వెంకటాయ పక్కేటాలి. కానీ నీ ఊళ్ళో ఎంతమంది ఉన్నారు వాళ్ళు, వాళ్ళకి మనం ఏం చేసి పిలిపించుకోవాలి, వాళ్ళని ఏం చేయాలి? కులానికి ఇద్దరు తీసుకున్నాం అనుకో, వాళ్ళ ఫోన్ నెంబర్ పెట్టుకున్నాం అనుకో, సచ్చేంత వరకు రాజకీయం నీవే ఎమ్మెల్యే, నీ మినిస్టర్ పదవి అవుతావు, నువ్వు అంచు లేకుండా పోతావు. నీ మనసు మంచిదన్న, దేవుళ్ళ కన్నా నువ్వు ఎవరికి ఇచ్చినా కూడా ఎవరికన్నా అహంకారం అనేది ఉంది. చూసినావా, అందరు ఎమ్మెల్యేలకు అహంకారం ఉంటుంది, మా తండ్రికి ఉంది అహంకారం. ఒక్క మాట నవ్వుకుంటే ముసిముసి నవ్వులు నవ్వుతాడు, శ్రీకృష్ణుడి పాత్ర కృష్ణుడు అయినట్లు. ఆ నరకం కూడా అందరికి రావు, కొంతమంది నోరు ఎర్రదీస్తారు, ఆ నరకం అలా ఉంటుంది ఆ తండ్రికి. దయచేసి మీ అందరి తరఫున మీ అందరికి పాదాభివందనాలు. ఖచ్చితంగా మనం తిక్కోళ్ళం కావు, కావాలని ఎంపీటీసీలం, జెడ్పీటీసీలం, ఆ తర్వాత కౌన్సిలర్ అందరూ తెలివైన వాళ్ళు కాబట్టి. ఒక విచిత్రం ఏం జరిగిందంటే, అమ్మ చీరలు తెచ్చింది, దీంట్లో లేడీస్ అంతా ఆలోచన చేసిరంటే మా మొగుళ్ళకి ఇవ్వచ్చు, 3 లక్షలు 2 లక్షలు తీసుకొచ్చుకోవచ్చు, కానీ మాకైతే అనుకున్నారు ఆడళ్ళు. ఇలా ఎంపీటీసీలు జెడ్పీటీసీ కానీ మొత్తం ఏమనుకున్నారంటే, నా మొగుడికి 2 లక్షలు 3 లక్షలు ఇవ్వచ్చు, కానీ మాట నేను తీసుకున్నానా, నాకు ఇచ్చిర్రా, ఇది మా అబ్బా, నేను కేసీఆర్ చేస్తాను అబ్బా, నేను కారు గుర్తు చేస్తాను, నేను నవీన్ రెడ్డికి చేస్తా అని చెప్పని మా ఆడవాళ్ళ ప్రోత్సాహం కూడా ఉంది, నీ మంచితనం కూడా ఉంది తల్లి. నిజం చెప్పాలంటే దయచేసి అందరికి నమస్కారం. ఈ అవకాశం ఇచ్చినందుకు మా అన్నకు నమస్కారం చేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ.